హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో జాబ్ క్యాలెండర్ కోసం అదేవిధంగా group one, group two, group three ఇతర ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు మరియు ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులందరికీ కూడా శుభవార్త అని చెప్పుకోవచ్చు. అది ఏమిటంటే మనం అనుకున్నట్టుగానే మనకు జనవరిలో జాబ్ క్యాలెండర్ అనేది విడుదల కాబోతుంది అంటూ నిన్న మీటింగ్లో భాగంగా రాజమహేంద్రవరం ఆర్ట్స్ కాలేజీలో విద్యార్థులతో మంత్రి నారా లోకేష్ గారు అయితే కొన్ని మాటలు అయితే మాట్లాడడం జరిగింది. ఆ యొక్క మీటింగ్లో భాగంగా ఆ యొక్క అంశంలో భాగంగా మనకు జనవరిలో జాబ్ క్యాలెండర్ అనేది విడుదల చేస్తాము, ఖచ్చితంగా దానికి సంబంధించి ఈ యొక్క చర్యలు ప్రభుత్వము తీసుకుంటుంది అని అన్నట్టుగా మనకైతే మనకు ఆ యొక్క ఆర్టికల్ అనేది మనకు ఈరోజు పత్రికా ప్రకటన ద్వారా రావడం జరిగింది. ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్, ఓకేనా? మనం చూసినట్లయితే మిత్రులారా, మనకు ఈ యొక్క జాబ్ క్యాలెండర్ జనవరిలో విడుదల కాబోతుందని ముందుగానే మిమ్మల్ని అలర్ట్ చేసుకుంటూ వస్తున్నాను. అంత క్లియర్గా కూడా మనం రెండు రోజుల క్రితమే చెప్పడం జరిగింది. ఒకసారి ఆ యొక్క అంశం అనేది నేను చెప్పిన అంశం అనేది ఒకసారి చూసినట్లయితే మిత్రులారా చాలా జాగ్రత్తగా గమనించాలి, ఓకేనా? ఇంత పర్ఫెక్ట్గా ఇంత కరెక్ట్గా మనము చెప్పామంటే దాన్ని బట్టి అభ్యర్థులు ఈ యొక్క అంశాన్ని అనేది మీరు ఖచ్చితంగా మనం చెప్పే అంశాలలో మనకు చాలా వరకు కూడా మీకు ఉపయోగపడే అంశాలే ఉన్నాయని మనం మీరు కూడా గుర్తించాలి, ఓకేనా? మనం చూసినట్లయితే బి అలర్ట్ ఆస్పిరెంట్స్, అన్ని శాఖలకు సంబంధించి ఖాళీల సేకరణ, జోన్స్, మల్టీ జోన్స్ విభజన ఇరవై ఆరు జిల్లాల వారీగా ఇవన్నీ కూడా జాబ్ క్యాలెండర్ సిద్ధం చేయాలని అభ్యర్థులు గమనించాలి. అదేవిధంగా ఆ జాబ్ క్యాలెండర్ కూడా జనవరిలోనే విడుదల చేయాలని ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. చూసారా, ఇంత క్లియర్గా మీకు చెప్పడం జరిగింది. నేను రెండు రోజుల క్రితమే చెప్పడం జరిగింది. ఈ విషయాలను అభ్యర్థులు గమనించాలి. ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తుంది. అందులో భాగంగా జాబ్ క్యాలెండర్ రాబోతుందని స్పష్టంగా మనమైతే రెండు రోజుల క్రితమే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఓకేనా, అదేవిధంగా త్రీ వీక్స్ ఓకేనా, త్రీ వీక్స్ బ్యాక్ అయితే నేను ఒక చెప్పడం జరిగింది ఒక మాట. My dear police aspirants, త్వరలో అంటే వచ్చే ఏడాది జనవరిలో విడుదల కాబోయే ఏపీ జాబ్ క్యాలెండర్లో భాగంగా పోలీస్ నోటిఫికేషన్ రాబోతుంది అని అర్థం చేసుకోవాలని స్పష్టంగా మూడు వారాల క్రితం నేను చెప్పడం జరిగింది, ఓకేనా? క్లియర్గా, ఓకేనా? ఎందుకంటే జనవరిలో పక్కా జాబ్ క్యాలెండర్కు సన్నాహాలు జరుగుతున్నాయి, కసరత్తు జరుగుతుంది, అన్ని శాఖలను ఖాళీలు సేకరిస్తున్నారని కూడా మనం స్పష్టంగా మనకు వస్తున్న అప్డేట్స్ ప్రకారం నేనైతే కన్ఫామ్గా మనకు జనవరిలో రాబోతుందని స్పష్టం చేయడం జరిగింది, ఓకేనా? ఇంకా ఆ విధంగా కానీ గమనించినట్లయితే వన్ మంత్ బ్యాక్ కానీ చూసినట్లయితే మిత్రులారా, ఏపీలో వచ్చే సంవత్సరం నుండి జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని వాటికి సంబంధించిన ఏ శాఖలు ఎన్ని ఖాళీలు ఉన్నాయని కూడా కసరత్తు జరుగుతుంది. అభ్యర్థులు గమనించాలని అంటూ మిమ్మల్ని మిమ్మల్ని ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ వస్తున్నాను. ఈ యొక్క అంశాలను మీరు గుర్తించి, ఓకేనా, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఓకేనా? ఇది ఫ్రెండ్స్, ఇంకా చూసినట్లయితే డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మరి ఏంటి, ఓకేనా, ఈరోజు ఆంధ్ర యొక్క ఆంధ్రజ్యోతి పేపర్లో రావడం జరిగింది, ఈనాడు, సాక్షి అన్ని పేపర్లలో కూడా రావడం జరిగింది. ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ మనకు జనవరిలో విడుదల చేయబోతున్నామని. మరి చూసినట్లయితే మిత్రులారా, ఇక్కడ క్లియర్గా మనకు కనిపిస్తూ ఉంది ఈ యొక్క జాబ్ క్యాలెండర్ అనేది. ఓకేనా? జనవరిలో జాబ్ క్యాలెండర్ ప్రకటించే బాధ్యతను ప్రభుత్వం తీసుకుంటుందని మంత్రి నారా లోకేష్ గారు అనడం జరిగింది. అదేవిధంగా ఐదేళ్లలో ప్రభుత్వ ప్రైవేట్ రంగాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వాలని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారని కూడా తెలపడం జరిగింది. అంటే ఏది ఏమైనప్పటికీ మనకు ఈ యొక్క ఆర్టికల్స్ ద్వారా వస్తున్న ఒకటే అప్డేటు, మనకు జనవరిలో జాబ్ క్యాలెండర్ ఖచ్చితంగా వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్, అందులో ఎటువంటి డౌట్ లేదని మనకైతే స్పష్టంగా మనకైతే నిన్న మీటింగ్లో భాగంగా నారా లోకేష్ గారు అయితే చెప్పడం జరిగింది. నోటిఫికేషన్స్ వచ్చిన తర్వాతనే ప్రిపేర్ అవుతానంటే కష్టము. ఓకేనా? ముందుగానే ప్రిపరేషన్ అనేది కంప్లీట్ అయిపోతేనే మనకు ఈ యొక్క ఎగ్జామ్స్లలో పోటీ పరీక్షల్లో మనం నెగ్గాలంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేస్తే చాలా కష్టం అండి. ఓకేనా? ముందుగానే మనము ఈ యొక్క ప్రిపరేషన్ కంప్లీట్ చేసుకోవాలి, టెస్టులు రాయాలి. ఓకేనా? ఇలా అన్ని విధాలుగా ముందుగానే సిద్ధం అవ్వాలి ఫ్రెండ్స్. ఓకేనా? క్లియర్ కదా? ఇది friends latest update. Thank you, thank you so much.